Tirupati laddu రుచి ఆ చిటికెడు పచ్చకర్పూరంతోనే. చక్కెర పొంగల్లో ఆఖరిని వేసే ఆ చిటికెడు పచ్చకర్పూరమే రుచికి కారణం. పచ్చకర్పూరం లేని తాంబూలమే లేదు. దేవుడి తీర్థం, హారతి అన్నీ కర్పూరంతోనే. కర్పూరం లేని పూజ గది ఉండదు. ఇంతకీ కర్పూరం కథ తెలుసా? ఇంతలా మన క్రతువుల్లో, రిచువల్స్లో భాగమైపోయిన కర్పూరం ఇండియాలో పండదంటే నమ్ముతారా? కర్పూరం చెట్టు బెరడు, ఆకుల నుంచి డిస్టిల్ చేసి తీస్తారు. ట్యాంక్ డైనెస్టీలో ఐస్ క్రీంలో కూడా వాడారట. జపాన్, తైవాన్, వియత్నాం, చైనాలో నేటివ్ మొక్కలివి. ఫార్మోసా అనే రిపబ్లిక్, ప్రస్తుత తైవాన్, సహజ సంపదకు పేరు. 18వ శతాబ్దంలో కింగ్ వంశపాలనలో ఉండగా చైనీస్ వన్య ఉత్పత్తులపై మోనోపలి ప్రకటించారు. అందులో కర్పూరం కూడా ఉంది. ఈ నిబంధనను ఉల్లంఘించినందుకు 200 మందిని బంధించారట కూడా. 1868లో ఈ నిబంధనను తొలగించారు. తిరిగి జపాన్ ఈ దీవిని ఆక్రమించింది. అప్పుడు మళ్ళీ 1899లో గుత్తాధిపత్యం విధించారు. కర్పూర చెట్టు ప్రపంచంలోనే విలువైన చెట్టు అని డాక్యుమెంట్ కూడా చేశారు. తుపాకుల్లో వాడే గన్ పౌడర్లో ముఖ్యమైన పదార్థం ఇది. ఫోటోగ్రఫిక్ ఫిల్మ్స్లో కూడా వాడతారు. సింథటిక్ కర్పూరం వేరు. ఇప్పుడు మనకి మార్కెట్లో దొరుకుతుంది రౌండ్గా, అది సింథటిక్ కర్పూరం. నెమ్మదిగా సింథటిక్ కర్పూరం కనిపెట్టారు. ఇండియా లక్నో ప్రాంతంలో పండించడానికి ప్రయత్నించి విఫలమైంది. మానసోల్లాసలో, మహాభారత, రామాయణ, సుశ్రుత సంహితలో కర్పూర ప్రస్తావన ఉంది. కర్పూరం వాణిజ్య మ్యాప్ చూస్తే భారతదేశానికి తూర్పు ఆసియా దేశాల మధ్య సముద్ర వాణిజ్యం ఎంత ప్రాచీనమైనదో కూడా అర్థమైపోతుంది. To know more, follow Spices with Stories.